హలో, ఇప్పుడు నాకు కొట్టు, నేను మళ్ళీ నీకు రేపు కొడతా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
మళ్ళీ కావాలంటే 10 రోజుల్లో నేను కొడతా.
Okay okay okay.
సరే సరే గానీ ఇప్పుడు కొడుతున్నావా లేదా?
సరిపోయారు ఇద్దరును.
చూసారా పరిస్థితి ఎలాగుందో? ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చాక డబ్బులు అడిగే పరిస్థితులు ఎలాగే తయారయ్యాయి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారు?
ఏమండి లేకమండి, స్నానం చేసి రెడీ అయిపో. ఈ రోజు మన పక్కింటి ఆవిడ కల్పన బర్త్డే ఉంది, పార్టీకి వెళ్ళాలి.
ఎవరిది? పక్కింటి కల్పనది ఈ రోజు బర్త్డే? ఈ రోజు కాదే, సెప్టెంబర్ 20వ తారీఖు తన బర్త్డే.
ఓ మర్చిపోయానండి, బర్త్డే ఆవిడది కాదు, ఊరు నుంచి వచ్చిన వాళ్ళ చెల్లెలదండి.
ఎవరిది? స్నేహదా? స్నేహ బర్త్డే ఇప్పుడు కాదే, అక్టోబరు 23.
అయ్యో, ఈ రోజు ఎవరిదో బర్త్డే ఉందండి, మర్చిపోయాను.
టిఫిన్ అయిందా?
అయింది.
ఏం చేసినావు?
ఉప్మా చేసిన.
చచ్చే ఉప్మేనా?
ఉప్మేనా అని సాగదీయబడితివి.
మరి లేకపోతే ఏంది, ఎప్పటికదేనా?
ఆ ఉప్మా గురించి చెప్తా ఇను. పొగడ్తలకు పొంగేదేది?
పూరి.
ఉడుకుతే తెల్లబోయేదేది?
ఇడ్లీ.
పట్టించుకోకపోతే ముఖం మార్చుకునేదేది?
దోశ.
ఒత్తిడి చేస్తే పొరలు అమ్ముకునేదేది?
పరోటా.
ఏది ఇచ్చినా కడుపులో దాచుకునేది?
ఊతప్ప.
నూనెలో వదిలేస్తే గొల్లుమనేది?
గ్యారె.
ఎంత పోసినా రవ్వంతా అనేది?
రవ్వ దోశ.
ప్రేమతో గుప్పడంత పడేస్తే మూకుడంత ముద్దచ్చేదేది?
ఉప్మా.
మరి అసంటు ఉప్మా నువ్వు వాడిపోసుకుంటే ఎందుకు సపడక తిందుదా?
ఏమండి, చారులో 20 చెంచాలు కారం వేశాను, సరిపోతుందా?
సరిపోదే, ఇంకో 20 చెంచాలు వేసి బాగా మరిగాక తీసుకెళ్లి వీధిలో మురికాలలో పోయి.
మరి కూరలో పంచదార ఎంతైను?
ఏమండి మీకు ఒకటి తెలుసా, మన పక్కింటోళ్ళు 50 ఇంచెస్ LED TV కొన్నారంటండి.
కొన్నారు.
మీరు ఉన్నారు ఎందుకు?
అయినా నువ్వు అంత అందంగా ఉంటే నిన్ను చూడటమే సరిపోయింది కళ్యాణి, నాకు టీవీ చూసేంత టైం నాకు ఎక్కడిది? అయినా పక్కింటి వాళ్ళు ఆవిడ యావరేజ్ గా ఉంటది కాబట్టి వాడికి టీవీ చూసే అవసరం కాబట్టి వాళ్ళు టీవీ కొన్నారు, నాకే అవసరం లేదు.
అవునా అండి? మీకు పదండి, వేడివేడిగా పకోడీ చేసి పెడతాను, పదండి.
ఏమ్మా మీ ఆయనగారు లేరా?
లేరండి, ఇప్పుడే బయటికి వెళ్ళారు.
బయటికి వెళ్ళారా? వెళ్ళే ముందు ఏమైనా చెప్పారా?
ఆ చెప్పారు సార్, మీరు మీ ఆవిడకి ఎక్కువ భయపడతారంట.
Swarnalatha, now it is your turn. Cyclone అంటే ఏమిటి? సైక్లోన్ అంటే ఏమిటి?
సైకిల్ కి పెట్టే లోన్ సార్.
ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
ఏంటి నిన్న రాత్రి నేను వండిన కూర బాగలేదా?
బాగుంది.
మరి మా తమ్ముడేంటి బాగాలేదంటున్నాడు?
పెళ్లి కాలేదు కదా, ఎక్కడలా మాట్లాడాలో తెలీదు.